మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Gnana యోగం 18వ శ్లోకం. కర్మణ్య కర్మ యః పశ్యేద కర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్. Srikrishna paramatma అర్జునుడికి కర్మ రహస్యం గురించి బోధిస్తున్నాడు. ఎలాంటి జ్ఞానం కలిగి ఉన్న మానవుడు వివేకవంతుడు అనిపించుకుంటాడో అర్జునుడికి తెలియజేస్తూ ఉన్నాడు. కర్మణ్య కర్మ యః పశ్యేత్, కర్మయందు అకర్మను చూడగలిగిన వాడు, అకర్మణి చ కర్మయః, అకర్మయందు కర్మను దర్శించగలిగిన వాడు, సబుద్ధిమాన్ మనుష్యేషు, మానవులలో అలాంటి వాడు వివేకవంతుడు, సయుక్త కృష్ణ కర్మకృత్, అలాంటి వాడు యోగయుక్తుడు, అలాంటి వాడు సమస్త కర్మలను ఆచరించిన ఫలితం పొందినవాడు. వివేకవంతుడంటే కర్మయందు అకర్మను చూడాలి, అకర్మయందు కర్మను చూడాలి అంటున్నాడు పరమాత్ముడు. మొదట కర్మయందు అకర్మను చూడటం. ఒక పని చేసినా పని చేయలేదంటున్నాం. ఎప్పుడు సంభవం అవుతుంది? ఆ చేసిన కర్మ ప్రతిఫలాపేక్ష రహితంగా చేసినప్పుడు, ఆ కర్మను కర్తృత్వ భావముతో చేయనప్పుడు, ఆ కర్మకు నేను బాధ్యుణ్ణి కాదు, నేను కర్తను కాదు అనే భావంతో ఉన్నప్పుడు, ఆ కర్మను అనాసక్త చిత్తముతో చేసినప్పుడు, అంటే ఎటువంటి ఆసక్తి లేకుండా కర్మను చేసినప్పుడు, ఆ కర్మను భగవదర్పితం చేసినప్పుడు, అప్పుడు నీకు కర్మ అంటదు. నీవు కర్మ చేసినప్పటికీ అది అకర్మ అవుతుంది. ఎందుకంటే కర్మబంధము నీకు రాదు, కర్మబంధం ఏర్పడదు. ఉదాహరణకి ఒక అద్దం ఎదురుగా వస్తువునుంచాం. ఆ వస్తువు యొక్క ప్రతిబింబం అద్దంలో ఏర్పడుతుంది. ఆ వస్తువును ఎంతసేపు అయినా అక్కడ ఉంచు, అద్దం ఆ వస్తువు యొక్క ప్రతిబింబముతో మమేకము కాదు. అక్కడ మనం పూలుంచాము, పూల యొక్క సుగంధాన్ని ఏమైనా అద్దం పొందుతుందా? అక్కడ ఒక దుర్మార్గుడు అద్దంలో చూసుకుంటూ ఉన్నాడు, వాడి యొక్క క్రౌర్యాన్ని అద్దం గ్రహిస్తుందా? వాడు వెళ్తూనే అద్దం నిర్మలంగా ఉంటుంది, నిష్క్రియాత్మకంగా ఉంటుంది. అలాగే పువ్వులు తీసేస్తూనే అద్దం నిర్మలంగా ఉంటుంది, నిష్క్రియాత్మకంగా ఉంటుంది.
అంటే ప్రతిబింబముతో వస్తువు మమేకం కావట్లేదు. ఆ ప్రతిబింబం ఏర్పడటానికి నేను కర్తను అనే కర్తృత్వ భావాన్ని ఏర్పరచుకోవట్లేదు అద్దం. ఫలితంగా అది నిర్మలంగా ఉంది, నిష్క్రియాత్మకంగా ఉంది. దానికి ఆ కర్మ అంటట్లేదు. అలాగే మానవుడు కూడా చేసే ప్రతి పనిని నిస్వార్థ బుద్ధితో, ఫలాపేక్షరహితంగా, కర్తృత్వరహితంగా భగవదర్పణ బుద్ధితో చేసినట్లయితే మనకి అది కర్మ చేసిన అకర్మ అవుతుంది. కర్మ యొక్క ఫలం మనల్ని అంటుకోదు, కర్మ బంధం మనల్ని చేరదు. తర్వాత అకర్మ యందు కర్మను చూచుట. అకర్మ అంటే కర్మ చేయకపోవడం అంటున్నాం. కర్మ చేయకపోయినప్పుడు కర్మ ఎలా ఉంటుంది? సమాజంలో మనం ఇలా పని చేయని వాళ్ళని, ఏ కర్మ చేయని వాళ్ళని ప్రధానంగా సోమరిపోతులు అంటాం. లేదా సన్యాసులు కూడా ఏ కర్మ చేయరు. అయితే ఇద్దరూ ఒకటేనా? కాదు. సోమరిపోతు శ్రమ చేయడానికి వెరచి కర్మ చేయడు. సోమరిపోతు ప్రకృతి గుణాలను అలుముకున్నవాడు, తమోగుణము రజోగుణంతో కలిగి ఉన్నవాడు. సోమరిపోతూ అహంకారం కలిగినవాడు, ప్రతిదీ నేను నేను అనే భావంతో ఉన్నవాడు. అదే మనం సన్యాసి విషయానికి వచ్చేటప్పటికీ ఆయన ప్రకృతి గుణాలకు అతీతుడు, ఆయన అహంకార రహితుడు, ఆయన వాసనారహితుడు. కాబట్టి ఆయన కర్మలు చేయడు. అయితే ఇక్కడ మనం కాసేపు సన్యాసిని పక్కన ఉంచుదాం, సోమరిపోతు గురించి మాట్లాడదాం. సోమరిపోతు ఏ పని చేయకుండా పడుకోనో కూర్చోనో కనిపిస్తూ ఉంటాడు. వీడి యొక్క దేహము కర్మేంద్రియాలు నిశ్చలంగా ఉంటాయి కాబట్టి మనం ఏ కర్మ చేయలేదనుకుంటున్నాం. కానీ వాడి మనస్సు భయంకరంగా ముల్లోకాలలోనూ పరిగెత్తుతూ ఉంటుంది. వాడి యొక్క సంకల్పాలు, వాడి యొక్క వాసనలు విచ్చలవిడిగా విహరిస్తూ ఉంటాయి.
వాడి యొక్క అభిరుచి లేదా వాడికి చోరత్వం, చోరగుణం అయితే వాడు కూర్చునే ఉంటాడు. కానీ ఎంతటి దొంగతనం కావాలనో అంతటి దొంగతనాల్ని కూడా తన యొక్క మనస్సు ద్వారా, సంకల్పాల ద్వారా చేస్తూ ఉంటాడు. వాడికి జారుడైతే, జారగుణం ఉన్నట్లయితే వాడు విపరీతమైన శృంగార వాంఛలన్నీ చేస్తూ ఉంటాడు. ఆ కోరికలన్నీ సంకల్పంతోనే నెరవేర్చుకుంటూ ఉంటాడు. వాడికి ధనం పైన వ్యామోహం అయితే విపరీతంగా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. వాడి యొక్క దేహము, కర్మేంద్రియాలు నిశ్చలంగా ఉంటాయి తప్ప వాడి యొక్క మనస్సు, వాడి యొక్క వాసనలు, వాడి యొక్క సంకల్పాలు మాత్రం నిశ్చలంగా ఉండవు. శరీరం నిశ్చలంగా ఉంది కాబట్టి వాడు అకర్మ స్థితిలో ఉన్నాడు. కానీ వాడి యొక్క మనస్సు కర్మలను చేస్తూ ఉంది కాబట్టి, ఊహల్లో విహరిస్తుంది కాబట్టి వాడు అకర్మలో ఉన్నప్పటికీ కూడా కర్మ చేస్తున్నట్టే. వాడికి ఆ కర్మ బంధం అంటుకుంటుంది. వాడికి చేసిన పనిని బట్టి పాపపుణ్యాలు అంటుకుంటాయి. దేహము ఇంద్రియాలు నిశ్చలంగా ఉన్నా వాడికి మాత్రం బంధము, పాపపుణ్యాలు అంటుకుంటూ ఉన్నాయి. కారణం ఏమి అంటే వాడు కర్మలు ఊహల్లో చేస్తూ ఉన్నాడు. ఇది అకర్మలో అకర్మయందు కర్మను చూడటం. ఎప్పుడైతే మనం కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను చూడగలిగిన జ్ఞానం కలిగి ఉంటామో అప్పుడు మనం వివేకవంతులం. అప్పుడు ఆ వ్యక్తి యోగయుక్తుడు. అప్పుడు ఆ వ్యక్తి సమస్త కర్మలను ఆచరించిన ఫలితాన్ని పొందగలుగుతాడంటూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి తెలియజేస్తున్నాడు. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి Bhagavatam 6వ భాగానికి స్వాగతం. నారద మహర్షి ధ్రువుడికి 5 సంవత్సరాలు కలిగినటువంటి పసిబాలుడైన ధ్రువుడికి ద్వాదశాక్షరీ మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షరీ మంత్రాన్ని ధ్రువుడికి తెలియజేయడం జరిగింది. ఆ శ్రీమన్నారాయణుని ఏకాగ్ర చిత్తంతో ధ్యానించమంటూ ఇంకా నారదుడు ఏం తెలియజేస్తున్నాడో తెలుసుకుందాం. దూర్వాంకురం దూర్వాంకురశ్యాము జలజంబులను చారు జలజనయను తులసీదళంబుల తులసికాదాముని మాల్యంబులను వినిర్మల చరిత్రు పత్రంబులను పక్షిపత్రుని కడువన్యమూలంబులను నాదిమూలఘనుని అంచిత భూర్జత్వగాది నిర్మిత వివిధాంబరంబులను పీతాంబరుధరు తనరు భక్తిని మృచ్చిలాదారు రచిత రూపముల ఎందుగాని నిరూఢమైన సలిలముల ఎందుగాని సుస్థలములందుగాని పూజింపవలయున కమలనాభూ. గరికపోచల వలె శ్యామల వర్ణం కల వాసుదేవుణ్ణి గరికపోచలతో అర్చించాలి. చక్కనైన పద్మాల వంటి నేత్రాలు కలవాణ్ణి పద్మాలతో పూజించాలి. తులసిమాలలు దాల్చేవాణ్ణి తులసి దళాలతో సేవించాలి. నిష్కళంకమైన చరిత్ర కలవాణ్ణి పూలమాలలతో పూజించాలి. పక్షివాహనుని పత్రాలతో అర్చించాలి. లోకాలకు ఆదిమూలుడైన పరమేశ్వరుణ్ణి వనమూలికలతో పూజించాలి. పసుపచ్చటి బట్టలు, పసుపు పచ్చటి పుట్టం కట్టుకునేవాణ్ణి చెట్టు బెరడు పట్టలతో నేసిన నారబట్టలతో పూజించాలి. మృణ్మయ శిలామయ దారుమయ ప్రతిమలలో కానీ, అంటే మట్టితో కానీ రాయితో కానీ కొయ్యతో తయారు చేసినటువంటి విగ్రహమూర్తుల్లో, ప్రసిద్ధమైన పుణ్యతీర్థాల్లో కానీ క్షేత్రాల్లో కానీ ఆ నారాయణుని అత్యంత శక్తివంతమైన తిరుగులేని మహామంత్రమైన ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం ద్వారా ఉపాసించాలి. దృఢచిత్తుడు శాంతుండు, ధృతచిత్తుడు శాంతుండు, నియత పరిభాషణుడు సుమహితాచారుడు వర్ణిత హరిమంగళగునుడును మితవన్యాసనుడు నగుచు మెలగగవలయున్. మనోనిగ్రహం కలిగి ఉండి శాంత స్వభావుడై మితభాషి అయి సదాచార సంపన్నుడై శ్రీహరి కళ్యాణ గుణాలు వర్ణిస్తూ కందమూలాదులు మితంగా భుజిస్తూ ఆ పరమేశ్వరుణ్ణి నిరంతరం ధ్యానిస్తూ ఉండాలి అంటూ ఆ నారద మహర్షి ధ్రువుడికి తెలియజేస్తూ ఉన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.